Hi friends, welcome to my channel Ishanishita twenty twenty three. ఈరోజు మణిద్వీప వర్ణన పూజ ఫోర్త్ వీక్ చేస్తున్నాను అనమాట. ఈరోజు నేను తీసుకున్న ఫ్లవర్ వచ్చేసి వైలెట్ చామంతి. మనం ఏ రకం పువ్వు తీసుకున్నా కానీ అవి ముప్పై ఐదు ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే శ్లోకాస్ ముప్పై రెండు ఉన్నా కానీ లాస్ట్లో మూడు శ్లోకాలు రెండు రెండు సార్లు చదవాలన్నమాట. అందువల్ల టోటల్గా ముప్పై ఐదు పువ్వులు ఉండాలి. మనం ఏ పువ్వు తీసుకున్నా, రోజెస్ తీసుకున్నా, మందార తీసుకున్నా, చామంతి తీసుకున్నా, ఏం తీసుకున్నా ముప్పై ఐదు పువ్వులు ఉంటే ఒక్క సెట్. నేను ఫస్ట్ వీక్ రోజెస్తో చేశాను, సెకండ్ వీక్ ఎల్లో చామంతి, థర్డ్ వీక్ మందార, ఫోర్త్ వీక్ వచ్చేసి వైలెట్ చామంతితో చేస్తున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, నేనైతే ఈ ప్రకారంగా చేస్తాను, ఇది ఫాలో అవుతాను అనమాట. మామూలు నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకుని నేను మణిద్వీప వర్ణన స్టార్ట్ చేస్తాను. నైవేద్యాలలో పానకం, పాలు, వడపప్పు అయితే మాత్రం కంపల్సరీ, బెల్లం కూడా. మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు అయిపోయిన తర్వాత లలితాదేవి సహస్రనామం, కనకధార స్తోత్రం చదువు. ఈ పూజ చాలా పవర్ఫుల్. నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా అనుకున్న కోరిక నెరవేరుతుంది. బట్ చాలా భక్తితో చేయాలి. ఇంతకుముందు నేను ఆల్రెడీ మణిద్వీప వర్ణన చేశాను, బట్ అప్పుడు వారానికి మూడు రకాల పువ్వులతో చేశాను అండ్ నా కోరిక నెరవేరింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి please. Thank you very much for watching this video.